హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మా డాడీ అయితే మార్నింగ్ నుంచి వెళ్ళి జ్యూస్ తెచ్చాడండి, జామకాయ. ఇదేమనుకుంటారా అండి? ఇదైతే కోకోనట్ వాటర్ అండి. ఇంగ్లీష్లో కోకోనట్ అంటారు, తెలుగులో కొబ్బరి నీళ్ళు అంటారండి.
అవునా విక్కీ, అది నీ జ్యూసా?
ఇవి రెండు నా జ్యూస్లు.
ఓకే, ఇవి చూసారా అండి? వచ్చేసి నేనైతే మామూలుగా వాటర్ బాటిల్ ఏంటిది వాటర్ తీసుకొచ్చారనుకున్నాను. ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడము. దీన్ని అయితే కోకోనట్ వాటర్, ఇది మోర్ నుంచి అయితే మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఇది వచ్చేసి మనకు ఎంత పడుతుందంటే వన్ సెవెంటీ ఎయిట్ రూపీస్ పడుతుందండి.
ఇది పెట్టాను వన్ సెవెన్.
మామూలుగా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు అనేసి అంటున్నారు. ఇంకా తనైతే పూర్తి వివరాలు ఏం చెప్పలేదన్నమాట. దీని మీద ఉండే ఇన్స్ట్రక్షన్స్ చదివేసి మనము యూజ్ చేయాలనుకుంటున్నాను. ప్యాకింగ్ కూడా టెన్ మంత్స్ యూజ్ చేసుకోవచ్చండి. బాటిల్ కూడా స్టాండర్డ్గానే ఉందన్నమాట. ప్లాస్టిక్ కాకుండా మంచి వాటర్ బాటిల్ లానే గట్టిగా ఉంది. నేనైతే నేనైతే వాటర్ బాటిల్ అయితే అనుకున్నాను, కానీ ఇదైతే వాటర్ బాటిల్ కాదు, కోకోనట్ వాటర్ అంట.
ఇదండి
మరి
దానిపైన స్టిక్కర్ చూసినండి.
మరి మీరు ఎప్పుడైనా తాగారా లేదా తాగారా లేదా నాకైతే కామెంట్ చేయండి. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టే కూడా నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి చూడడము.
లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి జ్యూస్ తీసుకొచ్చారనమాట ఈయన.
నెక్స్ట్
ఇంక ఇది వచ్చేసి జామకాయ జ్యూస్ అనమాట.
నా ఇష్టమైన జ్యూస్
నీకు ఇష్టమైన జ్యూసా?
కొంచెం
యాక్చువల్గా చాలా ఓకే డన్.
నాకు.
ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. నేను ప్రెగ్నెంట్ టైంలో అయితే ఈ జ్యూస్లే తాగానండి. జామకాయ, ఆరెంజ్, యాపిల్, పైనాపిల్ ఇవే తాగానమాట. ఇంకా మనము పళ్ళ జ్యూసులు అంత టేస్ట్ అయితే ఉండదు, కానీ ఇంకా తప్పదు అనుకుంటే ఇవైతే తాగాను. మరి మీరు కూడా ఇవే తాగారా? నాకైతే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.